ఆదిశక్తివి అన్నపూర్ణను అమ్మ ఈశ్వరి నీవులే, సాధుమాతవు దివ్య శక్తుల సాక్షి రూపిణి శంకరి, వేద రూపిణి నాద రూపిణి వేద వేద్యవు శాంజలి, మోదకారిణి మోక్షకారిణి మోహనాశిని మోహిని. అద్భుతం బగులీలలెన్నయు అమ్మ నీవును చేసితే, అద్భుతం బగు రూపమంతయు అమ్మ నీవును చూపితే, అద్భుతం బగులాస్యమయ్యది అమ్మ నీవును చేసితే, అద్భుతం బగు శక్తిలెన్నియు అమ్మ నీవును ఇచ్చితే, అమ్మ భావన చేసినంతనే అద్భుతం బగు శాంతియౌ, అమ్మ పూజలు చేసినంతనే అద్భుతం బగు మౌనమౌ, అమ్మ కీర్తన చేసినంతనే అద్భుతం బగు ప్రజ్ఞయున్, అమ్మ గానము చేసినంతనే అద్భుతం బగునంతయున్, అద్భుతం బగు అమ్మ శక్తియు అన్న జీవుల నుండెలే, అద్భుతం బగు అమ్మ నవ్వులే అన్ని పువ్వుల నిండెలే, అద్భుతం బగు అమ్మ రూపమే అందమైనది ఎంతటన్, అద్భుతం బగు అమ్మ కూరిమినందుకొన్నది భాగ్యమౌ. అన్ని ప్రాణులలోన ఉన్నది అమ్మ ఒక్కటి చూడరా, ఎన్ని ప్రాణుల చంపి నీవును ఎంత చేసితి పాపమున్, కన్న తల్లిని చూడలేనివి కన్నులున్నను కన్నులే, ఎన్ని జీవుల మొక్కుచుండిరి ఎంత హింసను చేసిరో.